నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం డిచ్పల్లి పోలీస్ స్టేషన్ సర్కిల్ పరిధిలోని డిచ్పల్లి మండల కేంద్రంలో వాహనాలు తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ వినోద్ మాట్లాడుతూ నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య ఆదేశాల మేరకు డిచ్పల్లి railway station, bus station, market ఏరియాలో కమ్యూనిటీ యాక్ట్ ప్రోగ్రాం నిర్వహించి ముమ్మరంగా తనిఖీ నిర్వహించారు. రోడ్లపైకి సామాగ్రి పెట్టి ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తే 15 మంది వ్యాపారస్తులపై కేసు నమోదు చేయడం జరిగిందని ఆయన అన్నారు. వాహనాలు తనిఖీ నిర్వహించిన అనంతరం పెండింగ్ జరిమానాలు, పెండింగ్ లో ఉన్న వాహనాల్లో యజమానులతో చిరునామా కట్టించడం జరిగిందని, జరిమానా కట్టించడం జరిగిందని, సరిగా నెంబర్ ప్లేట్లు లేని 10 బైక్లు, ఒక ఆటోను సీజ్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగిందని అన్నారు. మండల ప్రజలు ఎక్కడైనా అనుమానిత వ్యక్తులు కనిపించినచో వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలోని ఎస్ఐ షరీఫ్, జక్రాంపల్లి ఎస్ఐ మహేష్ మరియు పోలీస్ సిబ్బంది 30 మందితో కలిసి వాహనాలు తనిఖీ నిర్వహించారు.
సర్కిల్ పరిధిలోని డిచ్పల్లి పోలీస్ స్టేషన్లోని డిచ్పల్లి మండల హెడ్ క్వార్టర్ నందు వీక్లీ మార్కెట్ ఎవ్రీ బుధవారం జరుగుతూ ఉంటుంది. సో ఈ వీక్లీ మార్కెట్ నందు ఇటు పక్కనే రైల్వే స్టేషన్ ఉంది. అంతేకాకుండా చాలామంది అనుమానితులు, సస్పెక్ట్స్, తర్వాత చిన్న చిన్న పిక్ పాకెటర్స్ వాళ్ళందరూ కూడా తిరుగుతున్నారనే సమాచారంతో ఈరోజు సర్కిల్ ఫోర్స్తోని, క్యూఆర్టీ వాళ్ళతోని, డిచ్పల్లి ఎస్ఐ, జక్రాన్పల్లి ఎస్ఐ అందరితో కలిపి ఇక్కడ ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్ నిర్వహించి అనుమానంగా ఉన్న వాళ్ళందరినీ చెక్ చేయడము, తర్వాత ఇర్రెగ్యులర్గా తిరిగే వెహికల్స్, నెంబర్ ప్లేట్లు సరిగా లేనివి, రిజిస్ట్రేషన్ నెంబర్ లేని వీటన్నిటి కూడా తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీలో భాగంగా ట్రాఫిక్ వయలేషన్స్, తర్వాత డాక్యుమెంట్స్ సరిగా లేని వెహికల్స్ పైన చలాన్స్ వేయడం జరిగింది. అంతేకాకుండా ఈ చలాన్స్ పెండింగ్ ఉన్న వాళ్ళతో చలాన్స్ కట్టేయడం జరిగింది. మరియు వెహికల్ నెంబర్స్ లేని ఒక ఆటోను, తర్వాత ఒక 10 టూ వీలర్స్ను స్వాధీనం పరచుకోవడం జరిగింది. సో అందరికీ కూడా, ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, ఎవరైనా మీకు అనుమానంగా కనపడ్డా ఏమైనా ఉండా కూడా పోలీసులకు సమాచారం ఇచ్చినట్టయితే మేము తప్పకుండా వాళ్ళను విచారించి మేము యాక్షన్ తీసుకుంటాం. సో కాబట్టి ఈ విషయంలో పబ్లిక్ అందరూ కూడా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుతున్నాం. అంతేకాకుండా అందరూ కూడా రోడ్ సేఫ్టీ గురించి అందరూ ఆలోచించాలి. ఎందుకంటే మనకు ఎక్కువ మరణాలు అనేది ట్రాఫిక్ వయలేషన్స్ వల్లనే జరుగుతుంది. కాబట్టి మనకు పక్కన హైవే ఉన్నది.